Hi friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, నేటి నుంచి BDS కన్వీనర్ సీట్లకు వెబ్ కౌన్సిలింగ్, రెండు రోజుల పాటు వెబ్ ఆప్షన్లకు ఛాన్స్. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు, మైనారిటీ వైద్య కాలేజీల్లో యూజీ డెంటల్ కోర్సుల్లో మొదటి ఏడాది ప్రవేశాలకు web counselling notification Kaloji Narayana Narayana Rao ఆరోగ్య విశ్వవిద్యాలయం శనివారం విడుదల చేసింది. వెబ్ కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఈ వెబ్సైట్లో ఆప్షన్స్ నమోదు చేసుకోవాలి. సీటు పొందిన అభ్యర్థులు వర్సిటీ ఫీజు పన్నెండు వేలు ఆన్లైన్ ద్వారా చెల్లించిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడంతో పాటు అభ్యర్థులకు కేటాయించిన కాలేజీలకు ట్యూషన్ ఫీజు కూడా చెల్లించాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీకి అయితే ఏడాదికి పదివేలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి అయితే ఏడాదికి నలభై ఐదు వేలు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు డెంటల్ కాలేజీల్లో సీట్లు భర్తీ చేయనున్నట్టు వర్సిటీ అధికారులు తెలిపారు.